కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. పిల్లల కథల పరంపరలో ఈరోజు మీరు వినబోయే కథ మార్చిన బహుమతి. రచన శ్రీ కళ్ళేపల్లి ఏడుకొండలు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. ఈ కథ పిల్లలకో బహుమతి కథల సంపుటి నుండి సేకరించడమైంది. శ్రీ ఏడుకొండలు కళ్ళేపల్లి మచిలీపట్నం, కృష్ణా జిల్లా జీవశాస్త్ర ఉపాధ్యాయుడు. రెండు వేల ఇరవయో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన వీరి మొదటి కథ మార్చిన బహుమతి ఈనాడు హాయి బుజ్జిలో ప్రచురితమైంది. అలా ప్రారంభమైన వీరి సాహిత్య ప్రస్థానం ఆంధ్ర, తెలంగాణలలోని వివిధ పత్రికలలో ఇప్పటి వరకు తొంభై ఐదు బాలల కథలు, పదిహేడు బాలగేయాలు, నలభై మూడు కవితలు, పది వ్యాసాలు, రెండు సామాజిక కథలతో కొనసాగుతోంది. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో తిరుపతిలోని వే ఫౌండేషన్ వారు వీరికి బాల సాహితీ మిత్ర పురస్కారాన్ని ప్రదానం చేశారు. కదళీపురాన్ని సూరసేనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. తన రాజ్యంలోని ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకుంటూ వారి మన్ననలు పొందాడు. తన రాజ్యంలో కొందరు ఏ పని చేయకుండా సోమరులుగా మారి వారి కుటుంబాలను ఇబ్బంది పెడుతున్నారని గూఢచారుల ద్వారా తెలుసుకున్నాడు. ఎలాగైనా సరే వారికి గుణపాఠం చెప్పి సరైన మార్గంలో పెట్టాలనుకున్నాడు. రాజ్యంలో ఏ పని చేయకుండా సోమరులుగా ఎవరైనా ఉంటే వారికి రాజుగారు మంచి బహుమతులు ఇస్తారహో. అలాంటి వారు ఎవరైనా ఉంటే రానున్న పౌర్ణమి రోజు రాజుగారి ఆస్థానానికి రావాలహో అని చాటింపు వేయించాడు. ఆ విషయం తెలిసి ప్రజలు పనిచేయని వారికి బహుమతులేంటి అని ఆశ్చర్యపోయారు. సోమరులు మాత్రం చాలా ఆనందించారు. పౌర్ణమి రాగానే రాజ్యంలో సోమరులందరూ కలిసి రాజుగారి ఆస్థానానికి బయలుదేరారు. మార్గమధ్యంలో రహదారిపై అనేక పెద్ద పెద్ద రాళ్ళు, దుంగలు అడ్డంగా పడి ఉన్నాయి. వారందరూ కలిసి వాటిని అతి కష్టం మీద తొలగించి చివరికి రాజుగారి ఆస్థానానికి చేరుకున్నారు. బాగా పనిచేసి ఉండటం వల్ల దాహం వేయడంతో, మాకు దాహంగా ఉంది, తాగేందుకు కొంచెం నీళ్లిప్పించండి అంటూ అక్కడ ఉన్న ఒక భటుడిని అడిగారు. ఆ భటుడు, అదిగో అక్కడ ఉన్న బావిలో నీటిని తోడి ఇక్కడ మొక్కలకి ఎవరైతే పోస్తారో వారికే తాగేందుకు మంచినీరు, ఇదే ఇక్కడ పద్ధతి అని చెప్పగానే అందరూ అక్కడికి వెళ్ళి మొక్కలకి నీళ్లు పోసిన తర్వాత తమ దాహాన్ని తీర్చుకున్నారు. ఇంతలో రాజుగారి దగ్గర నుంచి పిలుపొచ్చింది. అందరూ అక్కడికి చేరుకున్నారు.
మహారాజా, మన రాజ్యంలో అవకాశం ఉన్నా ఏ పని చేయకుండా సోమరులుగా తిరుగుతున్నవారు వీరు అని మంత్రి చెప్పారు. నేను రమ్మన్నది సోమరులను కదా, వీరిని చూస్తూ ఉంటే నాకు అలా అనిపించడం లేదు. కష్టపడి పనిచేసేవారిలా ఉన్నారు. ఇప్పుడు కూడా ఏదో పనిచేసి వచ్చినట్లుగా కనిపిస్తున్నారు అని రాజు అన్నాడు. వెంటనే సోమరులంతా కలిసి ముక్తకంఠంతో, మహారాజా, మేం సోమరులం, మాకు మీరు ఇస్తామన్న బహుమతి ఇప్పించండి అన్నారు. మీరు ఎలా సోమరులవుతారు? మార్గమధ్యంలో రహదారిపై పడిన బండరాళ్లు, వృక్షాలను తొలగించారు. నీళ్లు తాగడం కోసం మొక్కలకు నీళ్లు పోశారు. సోమరులు ఎవరు అలా పనిచేయరే. అసలు నిజమైన సోమరి ఎవరు అంటే ఈ బహుమతి తీసుకోవడానికి కూడా రాకుండా బద్దకించేవాడు. కాబట్టి మీరు ఏమాత్రం సోమరులు కాదు. మీరు మానసికంగా అలా భావించుకుని ఏ పని చేయకుండా మీ వారిని ఇబ్బంది పెడుతూ రాజ్యానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు అన్నాడు. మహారాజా, మమ్మల్ని మన్నించండి, మా తప్పేంటో తెలుసుకున్నాం. ఇక నుంచి మాకు చేతనైన ఏ పనైనా చేస్తాం, మమ్మల్ని క్షమించండి అని వేడుకున్నారు. మహామంత్రి, ఈరోజు వీళ్ళు చేసిన శ్రమకు తగిన ప్రతిఫలం ఇచ్చి పంపించండి అని రాజు మంత్రిని ఆదేశించారు. ఆ మరుసటి రోజు నుంచి అందరూ తమ సోమరితనం విడిచిపెట్టి కష్టపడి పనిచేయసాగారు. మీరింతవరకు మార్చిన బహుమతి కథ విన్నారు. రచన శ్రీ కళ్ళేపల్లి ఏడుకొండలు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ రెండు వేల ఇరవయో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ ఈనాడు హాయ్ బుజ్జిలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.